Hi, hello, welcome to our channel. బంగారం, వెండి ధరలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర దేశీయంగా 1,30,000 దాటగా వెండి కిలో 2,07,100 రూపాయలకు చేరింది. అయితే అమెరికా, చైనా మధ్య దెబ్బతిన్న వ్యాపారాల కారణంగా అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ తగ్గించడంతో ఇదే పసిడి పెరుగుదలకు కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ కారణంగా 2025లో బంగారం ధరలు 55% పెరిగాయి. దీపావళి సందర్భంగా ఢిల్లీ ఎన్సీఆర్లో గ్రీన్ క్రాకర్స్ అమ్మకాలకి, అలాగే వాటిని కాల్చడం కోసం సుప్రీంకోర్టు షరతులతో కూడిన అనుమతిచ్చింది. దీని ప్రకారం ఈ నవంబర్ 18 నుండి 21 మధ్య మాత్రమే క్రాకర్స్ అమ్మకాలు చేయాలి. ఇక ఆన్లైన్ అమ్మకాల మీద కూడా కోర్టు నిషేధం విధిస్తూ ఈ క్రాకర్స్ ని పండుగ ముందు రోజు, పండుగ నాడు ఉదయం 6 గంటల నుండి 7 గంటల, రాత్రి 8 నుంచి 10 గంటల మధ్య మాత్రమే కాల్చాలని ఆర్డర్ పాస్ చేసింది. త్వరలో జరిగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి బీఆర్ఎస్ పార్టీ తరఫున సునీత ఈ బుధవారం నామినేషన్లు దాఖలు చేయగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు ఇతర పార్టీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ అభ్యర్థి సునీత గోపీనాథ్ గెలుపు కోసం రైతులు, నిరుద్యోగులు, పేదలు, మైనారిటీలు మద్దతివ్వాలని కేటీఆర్ కోరుతూ ఈ ఎన్నికను 10 ఏళ్ల అభివృద్ధికి 2 ఏళ్లు అరాచక పాలనల మధ్య జరిగే పోరాటంగా వివరించారు. రాష్ట్ర మంత్రి కొండా సురేఖ నివాసం వద్ద అర్ధరాత్రి హై డ్రామా జరిగింది. ఆమె మాజీ ఓఎస్డీ సుమంత్ని అదుపులోకి తీసుకునేందుకు మఫ్టీ పోలీసులు రావడంతో సురేఖ కూతురు సుస్మిత వారిని అడ్డుకోగా వెంటనే సురేఖ, సుమంత్ ఒకే కారులో అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే ఈ సంఘటన వెనుక రాజకీయ కుట్ర ఉందని సీఎం రేవంత్ రెడ్డి, కడియం శ్రీహరి, వేం నరేందర్ రెడ్డి వ్యవహారంలో ఉన్నారని సుస్మిత ఆరోపించారు. భౌగోళిక Telangana సాధించిన సామాజిక Telangana ఇంకా సాధించాల్సి ఉందని Telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలిపారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలతో పాటు ఓసీ పేదలు, అలాగే మహిళలు, యువతకి సమాన అవకాశాలు రావాలని ఈ నెల 25 నుంచి ఫిబ్రవరి 13 వరకు జనం బాట యాత్ర చేపడతామని ఆమె చెప్పారు. అయితే కేసీఆర్ ఫోటో లేకుండా యాత్ర జరగడం ఆయనపై అవమానం కాదని, కానీ తాను పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాక ఆయన ఫోటో వాడుకోవడం సరైనది కాదని ఆమె అన్నారు. అక్రమాస్తుల కేసులో ఇప్పటికీ విచారణ ఎదుర్కొంటున్న మాజీ సీఎం వైఎస్ జగన్ తన ఐరోపా పర్యటనకి ముందు సిబిఐకి తన పర్సనల్ ఫోన్ నెంబర్ ఇవ్వకుండా మరో నెంబర్ ఇచ్చినట్లు తెలిసింది. దీంతో అతను బెయిల్ షరతులని ఉల్లంఘించారని సిబిఐ కోర్టుకి మెమో దాఖలు చేసి ఆయన విదేశీ పర్యటన అనుమతిని రద్దు చేయాలని సిబిఐ కోర్టుని కోరింది. దాంతో కోర్టు జగన్ తరపు న్యాయవాదిని కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించగా దీనిపై గురువారం విచారణ జరగనుంది.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి దశ నామినేషన్ల దాఖలుకి 2 రోజులే మిగిలి ఉండగా విపక్ష మహాఘాట్ బంధన్లో సీట్ల పంపిణీ స్పష్టత పొందలేదు. ఆర్జేడీ 35 మందితో జాబితా విడుదల చేయగా కాంగ్రెస్ 10 మంది అభ్యర్థుల్ని మాత్రమే ప్రకటించింది. దాంతో పాట్నా ఎయిర్పోర్టులో కాంగ్రెస్ నేతలపై కార్యకర్తల ఆగ్రహం, నినాదాలు, ఘర్షణలు జరిగి సీట్ల కోసం ఇంకా చర్చ కొనసాగుతా. ఈ క్రమంలో ఆర్జేడీ 130, కాంగ్రెస్ 60, వీఐపీ 18, వామపక్ష 35 స్థానాల్లో పోటీ చేస్తారని అంచనా. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో మొత్తం 139 మంది మావోయిస్టులు ఒకేసారి అధికారులకి లొంగిపోగా దేశ చరిత్రలో ఇదే అతిపెద్ద మావోయిస్టు లొంగుబాటుగా రికార్డైంది. ఇక వీరిలో ముఖ్య నాయకుడు మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ భూపతి కూడా ఉండగా వీళ్ల దగ్గరున్న 54 ఆయుధాల్ని వాళ్లకు అప్పగించారు. దాంతో కేంద్ర హోంశాఖ ప్రకారం నక్సలైట్ల ప్రభావం ఇప్పుడు 3 జిల్లాలకి మాత్రమే పరిమితం కాగా మరో మావోయిస్టు ముఖ్య నేత తక్కళ్లపల్లి వాసుదేవరాజు అలియాస్ ఆశన్న కూడా లొంగిపోయినట్టు సమాచారం. రష్యా చమురు కొనుగోలుపై భారత ప్రధాని మోదీ తనకి హామీ ఇచ్చారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాను ఒంటరి చేయడంలో ఇది కీలక అడుగని, ఇక రష్యా దగ్గర నుండి చైనా కూడా ఆయిల్ కొనకుండా ఉంటే భారత్ అమెరికా కలిసి పుతిన్ యుద్ధాన్ని నియంత్రించవచ్చు అని ట్రంప్ అన్నారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై భారత్ ఇంకా స్పందించలేదు. కానీ భారత్ అమెరికా సన్నిహిత భాగస్వామి అని చెప్పారు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు మరోసారి తారాస్థాయికి చేరాయి. పాక్ వైమానిక దాడుల్లో 15 మంది ఆఫ్ఘాన్ పౌరులు మృతి చెందగా 100 మందికి పైగా గాయపడ్డారు. దాంతో తాలిబాన్ బలగాలు కూడా ఎదురుదాడికి దిగి పాక్ అవుట్ పోస్టుల్ని, వారి ఆయుధాల్ని స్వాధీనం చేసుకోగా ప్రజలు తాలిబాన్కి మద్దతుగా నిలిచారు. ఇక ఈ విషయంలో రెండు దేశాలు పరస్పర ఆరోపణలు చేసుకుంటూ ఉండగా ఖతార్, సౌదీ అరేబియాలు మధ్యవర్తిత్వం వహించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈపీఎఫ్లో ఎంప్లాయ్ అండ్ ఎంప్లాయర్ జమ చేసే మొత్తంలో కనీసం 25% నిల్వని కొనసాగించాల్సి ఉండగా మిగతా 75%లో నుంచి మాత్రమే నగదు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే కొత్త రూల్స్ ప్రకారం 5 లక్షల రూపాయల వరకు క్లెయిమ్ ఆటోమేటిక్గా సెటిల్ అవ్వనుండగా ప్రత్యేక సందర్భాల్లో అనగా నిరుద్యోగి, పాక్షిక వైకల్యం, స్వచ్ఛంద పదవీ విరమణ లేదా విదేశం వెళ్ళినప్పుడు మాత్రమే ఆ 25% నిల్వ కూడా విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే ఈ రూల్స్ ప్రకారం సర్వీస్ సంవత్సరాలు తగ్గించి సులభమైన ఉపసంహరణ ఏర్పాటు కూడా చేసింది. దేశంలో e commerce, logistics, retailer, automotive, EV రంగాల్లో భారీగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. ఇక 2025 నుంచి 26 ఆర్థిక సంవత్సర ద్వితీయార్థంలో నికర ఉపాధి వృద్ధి 4.4% ఉండే అవకాశం ఉండగా దీనివల్ల పెద్ద చిన్న నగరాల్లో ఉద్యోగాలు రాబోతున్నాయి. వీటిలో కమ్యూనికేషన్, కంప్యూటర్, క్రిటికల్ థింకింగ్ నైపుణ్యాలకే ఎక్కువ జాబ్స్ రానున్నాయి. దీంతో హైదరాబాద్లో జీసీసీ, డేటా సెంటర్లు, ఫార్మాటెక్, బిఎఫ్ఎస్ఐ కంపెనీలు కొత్త ఉద్యోగులను నియమించడానికి ముందున్నారు.
ఎల్ఐసి కొత్తగా 2 పాలసీలు విడుదల చేసింది. తక్కువ ఆదాయం ఉన్న వారి కోసం కేవలం 880 రూపాయలకే జన సురక్ష ప్లాన్, అలాగే మహిళల కోసం 881 రూపాయలకే బీమా లక్ష్మీ ప్లాన్ అనౌన్స్ చేసింది. అయితే ఈ రెండు నాన్ పార్టిసిపేటింగ్, నాన్ లింక్డ్ ప్లాన్లు కాగా జన సురక్ష ప్లాన్లో 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల హామీతో 12 నుంచి 20 ఏళ్ల పాలసీ, తక్కువ ప్రీమియం, రుణ సదుపాయం ఉన్నాయి. అలాగే బీమా లక్ష్మి 25 ఏళ్ల పాలసీ కాగా ఇందులో 3 ఆప్షన్ల ప్రకారం ప్రతి సంవత్సరం 7% గ్యారంటీ ఆడిషన్తో పాటు రైడర్ ఆప్షన్లతో పొదుపు ప్లస్ బీమా సదుపాయం కూడా కలిగిస్తోంది. హైదరాబాద్ నగరంలోని పాత బస్తీకి చెందిన ఒక మహిళ దుబాయ్లో గంజాయి రవాణా చేస్తూ అరెస్ట్ అవ్వగా దుబాయ్ కోర్టు ఆమెకి 25 ఏళ్లు జైలు శిక్ష విధించింది. బ్యూటీషియన్ ఉద్యోగం కోసం దుబాయ్ వెళ్తున్నానని వీసా తీసుకుని ఒక ఏజెంట్ ద్వారా ఆమె బ్యాంకాక్లో ప్యాకెట్ అందుకోగా అందులో ఉన్న గంజాయిని దుబాయ్ ఎయిర్పోర్ట్లో అధికారులు పట్టుకున్నారు. దీంతో దుబాయ్ ఆమెకి 25 ఏళ్ల జైలు శిక్ష విధించగా ఆ మహిళ తన తల్లితో వీడియో కాల్లో మాట్లాడి న్యాయం కోసం కోరింది. దాంతో భారత కాన్సులేట్ ఆమెకి సహాయం అందించడానికి ముందుకొచ్చింది. విజయవాడలో భారీగా స్టెరాయిడ్స్ పట్టివేత. ఈ బుధవారం రోజు స్టెరాయిడ్స్ మాఫియాపై పోలీసులు దాడులు చేయగా ఎనీ టైమ్ ఫిట్నెస్ సెంటర్లో రసూల్ అనే యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇతను జిమ్కు వచ్చే యువతకి స్టెరాయిడ్స్ అందించడమే కాకుండా రసూల్ తన స్నేహితుడు సునీల్తో కలిసి సమీర్ అనే హెల్త్ సప్లిమెంట్స్ వ్యాపారితో ఈ స్టెరాయిడ్స్ అమ్మకాలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక పరారీలో ఉన్న సునీల్కి కూడా పట్టుకోవడానికి పోలీసులు గాలిస్తున్నారు. నటి దీపికా పదుకొణె తాజాగా మెటా ఏఐలో తన వాయిస్ ని అందజేసిన తొలి భారతీయ సెలబ్రిటీగా అంతర్జాతీయ గుర్తింపు సాధించింది. దీంతో మెటా ప్రత్యేక ఏఐ చాట్ బాట్ యాప్లో దీపికా వాయిస్ తో వినియోగదారులు ఎప్పుడైనా చాట్ సలహాలు, విశ్లేషణలు పొందొచ్చు. అయితే ఈ క్రమంలో దీపిక సోషల్ వీడియో ద్వారా దీని గురించి తెలుపుతూ ఇంగ్లీష్లో ప్రపంచవ్యాప్తంగా మాట్లాడొచ్చని, ఫ్యాన్సీ అనుభవాన్ని ప్రయత్నించి తమ అభిప్రాయాన్ని తెలపాలని కోరింది. తెలుగు తొలి నేపథ్య గాయని రావు బాల సరస్వతీదేవి తన 97 ఏళ్ల వయసులో కన్నుమూశారు. గుంటూరులో పెరిగిన ఆమె 6 ఏళ్లకే గానం ప్రారంభించి 1936లో సతీ అనసూయతో సినీ ప్రయాణం మొదలుపెట్టారు. 2000కు పైగా పాటలు పాడి దేవదాసు, మంచి మనసుకి మంచి రోజులు వంటి చిత్రాలతో గుర్తింపు పొందారు. ఇక భర్త ఆంక్షలతో సంగీతం వదిలినప్పటికీ జయలలిత సహాయంతో చివరికి మద్రాసులో స్థిరపడ్డారు. ఈ గురువారం మిత్రమండలి సినిమా రిలీజ్ అవ్వగా ఈ సినిమాకి దర్శకుడు విజయేందర్తో పాటు అనుదీప్, కళ్యాణ్ శంకర్, ఆదిత్య హాసన్లు కలిసి పనిచేశారు. సమాజంలో ఉన్న కుల వ్యవస్థపై ఒక సెటైర్లా తీసిన ఈ సినిమా ఎవరిని కించపరిచే ఉద్దేశంతో తీయలేదని ఈ మూవీ టీం స్పష్టం చేసింది. అలాగే మూవీ ట్రైలర్పై వచ్చిన నెగిటివ్ కామెంట్లపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపింది. ఇక సినిమాపై నెగిటివ్ కామెంట్స్ చేసి సినిమాలని తొక్కేయాలని చూసేవాళ్లు ఇండస్ట్రీకి చాలా డేంజర్ అని నిర్మాత బన్నీవాస్ ఆవేదన వ్యక్తం చేశారు.
యశస్వి జైస్వాల్ ఐపీఎల్ ద్వారా గుర్తింపు పొందిన యంగ్ బ్యాట్స్మ్యాన్ కాగా ఇతను టెస్ట్లో 26 మ్యాచ్లు ఆడి 2428 పరుగులతో స్ట్రాంగ్ ప్లేయర్గా ఎదిగాడు. కానీ యశస్వి ఓపెనింగ్ బ్యాట్స్మ్యాన్ అవ్వడంతో గిల్, రోహిత్ ఓపెనింగ్ జోడీ వల్ల వన్డేలు, టీ20ల్లో అతనికి అవకాశాలు తగ్గాయి. అయితే ఆస్ట్రేలియాతోని వన్డే సిరీస్కి యశస్వి సెలెక్ట్ అవ్వగా ఈ సిరీస్ తన కెరియర్ని మలుపు తిప్పొచ్చని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అలాగే రోహిత్ రిటైర్మెంట్ తర్వాత యశస్వి స్ట్రాంగ్ ఓపెనర్గా ఎదగచ్చని అంచనా వేస్తున్నారు. 2030 కామన్వెల్త్ క్రీడల్ని భారత్ ఆధిపత్యం ఇవ్వనుంది. ఇందుకోసం అహ్మదాబాద్ని వేదికగా ఎగ్జిక్యూటివ్ బోర్డు సిఫారసు చేయగా దీనికి సంబంధించి నవంబర్ 26 జనరల్ అసెంబ్లీలో తుది నిర్ణయం తెలియనుంది. ఇక కామన్వెల్త్ గేమ్స్ కి భారత్ రెండోసారి ఆతిథ్యం ఇవ్వనుండగా మొదటిసారి 2010లో ఢిల్లీ వేదికగా ఈ గేమ్స్ జరిగాయి. అయితే అహ్మదాబాద్ ఎంపికపై అమిత్ షా ఆనందం వ్యక్తం చేస్తూ దీనికి మోదీనే కారణమని ఆయనని అభినందించారు. ఇవి ఇవాళ news updates. Thanks for watching.